Hi guys, welcome to Exam Tricks YouTube channel. నా పేరు చిరంజీవి. ఈరోజు మనం eighteenth January twenty twenty four current affairs నేర్చుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రీసెంట్గా మనకి ఏంటి ఎక్సైజ్ అతియా అనేది న్యూస్లో ఉందన్నమాట. ఇది ఏంటంటే ఇది ఒక ఎక్సైజ్, బైలేటరల్ ఎక్సైజ్. మనకి ఎక్సైజెస్ ఎన్ని టైప్స్ ఉంటాయి? త్రీ టైప్స్ ఉంటాయి. ఏంటి? ఫస్ట్ డొమెస్టిక్, డొమెస్టిక్ రెండు bilateral and three multilateral. Multilateral మనకి డొమెస్టిక్ అంటే ఏంటి? మన స్వదేశంలో Indian navy, army, army air force, మన ఇండియాకి సంబంధించిన ఎయిర్ ఫోర్సు, వీటికి మూడు కలిపి చేసుకున్న ఎక్సైజ్ని డొమెస్టిక్ ఎయిర్ ఎక్సైజ్ అంటారు. అది బై బైలేటరల్ అంటే any two countries any two countries చేసుకున్నవి bilateral అంటారు. మల్టీలేటరల్ అంటే రెండు కన్నా ఎక్కువ రెండు కన్నా ఎక్కువ కంట్రీస్ చేసుకున్న ఎక్సైజ్నే మల్టీలేటరల్ ఎక్సైజ్ అంటారు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఏంటి? ఇండియా థాయిలాండ్ అనేది ఎక్స్ ఎక్స్ అతియా అనే ఎక్సైజ్ చేసుకుంటున్నాయి. ఏంటి? రెండు దేశాలే కదా, సో బైలేటరల్ బైలేటరల్ అనమాట. ఎక్స్ అతియా అతియా అనేది ఏంటంటే మన థాయిలాండ్లో ఉన్న ఒక సిటీ పేరు అనమాట. అతియా అనేది థాయిలాండ్లో ఉన్న సిటీ పేరు. ఇది దేనికి బాగా ఫేమస్ అంటే బుద్ధిజం, బుద్ధిజం బాగా ఫేమస్ అనమాట అతియా. యాక్చువల్లీ మనకి ఈ ఎక్సైజ్ ఎందుకు జరుపుకుంటున్నామంటే మనకి అయోధ్యలో అయోధ్య రీసెంట్గా మనకి జనవరి ట్వంటీ టూన రామ్ రాముని యొక్క విగ్రహం ప్రతిష్ఠిస్తున్నాం అన్నమాట. ఆ అయోధ్య అయోధ్య ఇండియాకి దీనికి కల్చరల్ బాగా రిలే కల్చరల్గా బాగా రిలేట్ అయ్యి ఉన్నాయి. సో మనం ఎక్సైజ్ అతియా అనే ఈ ఈ రెండింటి యొక్క సిటీస్, ఇండియాలో అయోధ్య, థాయిలాండ్లో అతియా అనే సిటీస్ పేరు మీదుగా ఈ ఎక్సైజ్ అతియా అనే ఎక్సైజ్ ఎక్సైజ్ ఏంటిది? నేవీ, నావల్ ఎక్సైజ్, నావీకి సంబంధించింది అనమాట. నావల్ ఎక్సైజ్ జరుపుకుంటున్నాం అనమాట. అది ఇంపార్ట్. అది ఎక్సైజ్ అతియా. ఎక్స్ అతియా అంటే పేరు మీనింగ్ ఏంటంటే ఇన్విన్సిబుల్, అన్డిఫీటబుల్ అనమాట. అన్డిఫీటబుల్, అన్డిఫీటబుల్, అన్డిఫీటబుల్ అంటే ఇంక ఎదురులేనిది, తిరుగులేనిది అంట. అది దాని మీనింగ్ అతియా అంటే. అతియా అనే అతియా అనేది మే పేరు. ఇక్కడ ఏంటి మనం గుర్తుంచుకోవాల్సింది, ఎక్సైజ్ అతియా ఏ ఏ దేశాలకు మధ్య? ఇండియాకి థాయిలాండ్కి మధ్య. ఇదేంటి? Naval exercise first by bilateral అంటే రెండు దేశాల మధ్య జరిగే ఫస్ట్ అనమాట ఇది. సో అది ఇది ఎక్కడెక్కడ మనకి ఏంటి మెయిన్ ఏంటంటే అయోధ్యలో ఇండియా, అతియాలో థాయిలాండ్. అతియా అనేది ఒక సిటీ పేరు అనమాట ఇది. దాని పేరు మీద మనం ఎక్సైజ్ చేసుకుంటున్నాం. ఇదిగో మనకు అయోధ్య నావీ ఎక్సైజ్ చేసుకుంటున్నాం అనమాట. యాక్చువల్లీ మన బ్యాంకాక్ వచ్చేసరికి మనకి క్యా బ్యాంకాక్ యొక్క క్యాపిటల్ ఏంటంటే బ్యాంకాక్. కరెన్ థాయి లాంగ్వేజ్. మన కింగ్ ఏం అవసరం లేదు. కరెన్సీ బట్, కరెన్సీ బట్ గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి. మనకి యాక్చువల్లీ ఇది తెలుగులో ఉంది చదవండి. మనకి మన ఇండియా ఇది కదా, ఇండియా ఇది, థాయిలాండ్ ఇక్కడ ఉంటుంది, థాయిలాండ్ ఇక్కడ ఉంటుంది. మనకి దీనికి పెద్దగా దూరం ఏమి ఉండదు. సో ఇవేంటి అతియా అనేది, అతియా అతియా అనే ఊరు ఉంది కదా సిటీ థాయిలాండ్లో. ఎక్స్ అతియా అనేది బుద్ధిజంకి బాగా ఫేమస్ అనమాట. బుద్ధిస్ట్ బుద్ధిజం యాక్చువల్లీ మనకి బుద్ధిజులు, సిక్కులు సిక్కులు సిక్కిజం, జైన్లు వీళ్ళందరూ హిందూ హిందూస్ కింద వస్తారనమాట. మ్యాక్సిమం బయట కంట్రీస్ చూస్తే హిందూయిజం హిందూస్కో వస్తారు. బట్ వేరువేరుగా చూస్తే ఇది వేరే వేరొక వేరొక ఒకటి వేరొకటి డిఫరెంట్గా వస్తాయి. బట్ ఇవన్నీ టోటల్గా చూస్తే ఇవన్నీ హిందూయిజంలోకే ఉంటాయి అన్నమాట. వేరే మతంలో ఉంటాయి కానీ మొత్తం హిందూయిజమే. ఇప్పుడు మనకి అతియా అనేది ఏంటి, అక్కడ అతియా ఎక్సైజు, ఇక్కడ థాయిలాండ్లో ఒక సిటీ పేరు అనమాట. ఇది థాయిలాండ్, ఇది మన ఇండియా. యాక్చువల్లీ మ్యాక్సిమం ఈ చైనా, థాయిలాండ్, మలేషియా, వియత్నాం ఇవన్నీ బుద్ధిజం ఎక్కువ ఫాలో ఫుల్ బుద్ధిజం ఎక్కువ ఫాలో అవుతాయి అన్నమాట. ఇది మనకి థాయిలాండ్ పెద్దగా ఏం దూరం ఏం లేదు. మనకి ఎక్కడుంది, మనకి బే ఆఫ్ బెంగాల్ ద్వారా కనెక్ట్ అయ్యి ఉంటుంది అనమాట. మనకి డైరెక్ట్గా ఇదే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, ఈ తర్వాత ఇలా కిందకు వస్తే మయన్మార్ నుంచి థాయిలాండ్ చాలా మనకి దగ్గర. మన ఇండియా ఎప్పుడు మన సరౌండింగ్స్ కంట్రీస్కి ఎక్కువ స్నేహపూరితమైన రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి వస్తుంది. సో మీరు ఎప్పుడైనా భూటాన్తో అయినా, నేపాల్తో అయినా, మయన్మార్తో అయినా, బంగ్లాదేశ్తో అయినా, మలేషియాతో, వియత్నాంతో ఏదైనా ఎక్సైజెస్ ఏమైనా న్యూస్లో ఉంటాయి పక్కా గుర్తుపెట్టుకోండి. అవి క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి. ఎలాగా అది నావల్ ఎక్సైజా, ఆర్మీ ఎక్సైజా, లేకపోతే ఎయిర్ ఫోర్స్ ఎక్సైజా, ఎలా ఇలా గుర్తుపెట్టుకోవడం అనమాట. గుర్తుపెట్టుకుంటే ఈజీగా వస్తుంది మనకి. కొద్దిగా మనం కొన్ని ఎక్సైజెస్ గురించి మాట్లాడుకుంటే ఇండియాకి ఇండియా బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ ఇండియా బంగ్లాదేశ్ మనం ఏం జరుపుకుంటామండి, సంప్రీతి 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 ఎక్సైజ్ అనమాట. ఇదేంటి ఆర్మీది, ఆర్మీ ఎక్సైజ్. అదే మనకి నేవీది అయితే ఇండియా బంగ్లాదేశ్ కార్పెట్ కార్పెట్ ఎక్సైజ్ అనమాట. ఇది నేవీది నేవీది. ఎయిర్ ఫోర్స్ ఎయిర్ ఫోర్స్ అయితే టేబుల్ టాప్ టేబుల్ టాప్ అది ఎక్సైజ్ అనమాట. ఇదే ఇదేంటి ఎయిర్ ఫోర్స్ది, ఎయిర్ ఫోర్స్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా జరుపుకుంటాం అనమాట. మనకి చైనాకి ఇండియాకి చైనాకి ఇండియాకి చైనాకి ఒకటే ఎక్సైజ్ ఉంటుంది. ఏంటిది, హ్యాండ్ ఇన్ హ్యాండ్. ఇదేంటి ఆర్మీ ఎక్సైజ్, ఆర్మీది ఆర్మీ ఎక్సైజ్ అనమాట. ఇలా ఫ్రా మనకి ఫ్రాన్స్కి మనకి ఇండియాకి ఫ్రాన్స్కి ఏముంటుందండి, నావల్ ఎక్సైజ్ వరుణ వరుణ ఆర్మీ ఇది నావీది. ఆర్మీ అయితే శక్తి శక్తి ఆర్మీది, ఇది ఆర్మీది. ఇలా ఎక్సైజెస్ ఉంటాయి. మన చుట్టూ మన చుట్టూ ఉన్న కంట్రీస్ యొక్క గుర్తుపెట్టుకుంటే మంచిది. మనకి ఇండోనేషియాకి ఏముంటుంది, ఇండోనేషియాకి మనకి సముద్ర శక్తి, గరుడ, అదే నావీ ఎక్సైజ్ అయితే గరుడ శక్తి. మనకి జపాన్కి ఏముంటుంది, ధర్మ గార్డియను, అదే అది ధర్మ గార్డియన్ అనేది ఆర్మీ. అదే నావీ అయితే జిమ్మెక్స్. అలా మనకి మాల్దీవ్స్కి ఏముంటాయి, మాల్దీవ్స్ మాల్దీవ్స్కి మనకి ఈ మధ్య బాగా గొడవలు అవుతూ ఉన్నాయి. మనకి మాల్దీవ్స్కి ఏమున్నాయి, ఎక్కువేరన్ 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 మనకి మాల్దీవ్స్కి అనమాట, మాల్దీవ్స్కి మనకి. సో ఇటువంటి గుర్తుపెట్టుకోండి. అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు రీసెంట్గా జరిగినవి గుర్తుపెట్టుకోండి అనమాట. ఈ పాతి కూడా అడిగే ఛాన్స్ ఉంది మనకి. ఇప్పుడు యాక్చువల్గా మనకి మలేషియా మాల్దీవ్స్కి గొడవ అవుతుంది. మన ఇద్దరికి మనకి మాల్దీవ్స్కి మధ్య ఉన్న ఎక్సైజ్ ఏంటి అని అడిగే అడిగే ఛాన్స్ ఉంది ఏకువీరన్ అలా అనమాట. తెలుగులో ఉంది, తెలుగులో చదవండి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే ఇది మన National Academy of Customs Indirect Tax Narcotics campus in Andhra Pradesh started by Pradhan Mantri Modi. రీసెంట్గా మనకి ప్రధానమంత్రి మోడీ ఆంధ్రప్రదేశ్కి కేరళకి టూర్ వచ్చినప్పుడు, ఆంధ్రప్రదేశ్లో వచ్చినప్పుడు మనకి ఇదొక క్యాంపస్ ఒక క్యాంపస్ని స్టార్ట్ చేశాడు అనమాట. ఏంటి? Customs Academy of Customs Indirect Tax Narcotics campus in Andhra Pradesh launch చేశాడు మన ప్రధానమంత్రి మోడీ వచ్చాక. యాక్చువల్లీ మనకి ఇది ఏంటి? National National Academy of Customs Indirect Indirect Tax and narco Narcotics. ఇది మెయిన్. ఇదేంటి? క్యాంపస్. మన రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేసింది ఒక క్యాంపస్. ఇప్పుడు నారాయణ క్యాంపస్ అంటారు. నారాయణ క్యాంపస్ వైజాగ్లో ఉంది, విజయవాడలో ఉంది, తిరుపతిలో ఉంది, ఇలాగంటారు. అంటే మెయిన్ హెడ్ క్వార్టర్స్ ఒకదే ఉంటుంది, మెయిన్ బ్రాంచ్ అనేది ఒక దగ్గరే ఉంటుంది. బట్ క్యాంపస్లు అనేవి ఎక్కడెక్కడన్నా ఉంటాయి. ఇప్పుడు అలాగే ఏంటి National National Academy of Customs Indirect Tax and Narcotics అనేది ఇది ఒక క్యాంపస్ మాత్రమే ఆంధ్రప్రదేశ్లో. మెయిన్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది? దీని యొక్క హెడ్ బ్రాంచ్ ఫరీదాబాద్ హర్యానాలో ఉంది. ఫరీదాబాద్ హర్యానాలో ఉంది అదనమాట. మీరు జస్ట్ ఇది చదివేసి ఓకే ఇదే ఇక్కడే ఉందనుకుంటారు, కానీ ఇది ఒక క్యాంపస్ లాంటిది అనమాట. జస్ట్ మెయిన్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది? ఇక్కడ. ఇది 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 రీసెంట్గా న్యూస్లో ఉంది కదా, ఇది అడిగే ఛాన్స్ ఉంది, ఇది అడిగే ఛాన్స్ ఉంది అంతే అదనమాట. ఇది ఆంధ్రప్రదేశ్ ఏపీపీఎస్సికి అయితే ఇది ఇంపార్టెంట్. ఇది ఇలాగ స్టేట్మెంట్ రూపంలో కూడా అడగవచ్చు. ఎలాగంటే ఇది ఒక క్యాంపస్ రీసెంట్గా ఎక్కడ ఎక్కడ వేసారంటే ఆంధ్రప్రదేశ్లో. మెయిన్ బ్రాంచ్ ఎక్కడ ఉంది? ఫరీదాబాద్ హర్యానా. అలా స్టేట్మెంట్ వైజ్లో కూడా అడగవచ్చు ఇదనమాట. ఇది యాక్చువల్లీ ఇదేంటి ఫైనాన్స్కి సంబంధించింది. ఏంటి ట్యాక్సెస్ ఇవన్నీ దేనికి? మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ సంబంధించింది అనమాట. మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ఎవరు? ప్రెసిడెంట్ నిర్మలా సీతారామన్ సీతారామన్ నిర్మలా సీతారామన్ అనమాట. ప్రధాన కార్యాలయం ఫరీదాబాద్ హర్యానాలో ఉంది. మనకు ఒక క్యాంపస్ని మన ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేశారనమాట. క్వశ్చన్ ఇలా అడిగే ఛాన్స్ ఉంది. P M Modi recently inaugurated the new campus of నార్ National Academy of Customs Indirect Tax and Narcotics in which state? Andhra Pradesh. ఇలా అడుగుతాడు అనమాట క్వశ్చన్. తెలుగులో కూడా ఆంధ్రప్రదేశ్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే రీసెంట్గా మన వైస్ ప్రెసిడెంట్ జనక జగదీప్ ధనకర్ ఒక యాప్ని, వెదర్కి సంబంధించిన యాప్ని తెచ్చారు, అది రిలీజ్ చేశాడు అనమాట. ఏంటి స్టార్ట్ చేశారు. ఆ యాప్ పేరు ఏంటి? అమహర్ మౌసమ్ హర్గర్ మౌసమ్. మౌసమ్ అంటే వాతావరణం అనమాట. వాతావరణం హిందీలో ఇది ఇది ఒక శ్లోకన్ అనమాట. అమహర్ మోసన్ హర్గర్ మోసన్. ఈ ఇది ఒక యాప్ అనమాట. యాప్ పేరు ఇది. రీసెంట్గా దీన్ని లాంచ్ చేశారు. ఎవరు? మన వైస్ ప్రెసిడెంట్ ఎవరు? జగదీప్ ధన్కర్ గారు. ఎందుకు? One fifty anniversary of inter Indian Meteorological Department one fifty anniversary సందర్భంగా దీన్ని లాంచ్ చేశారు. ఇది ఇది ఎందుకు యూస్ అవుతుందంటే ఈ యాప్ రూరల్ ఏరియా వాళ్ళకి ఉంటుంది కదా, రూ రూరల్ ఏరియా వారికి వెదర్ ఇన్ఫర్మేషన్, వాతావరణానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్కి ఇన్ఫర్మేషను ఈ యాప్స్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. హమహర్ మౌసమ్ హర్గర్ మౌసమ్. క్వశ్చన్ ఎలా ఎలా అడుగుతాడు? రీసెంట్గా వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధన్కర్ గారు వాతావరణ వెదర్కి సంబంధించి ఒక యాప్ లాంచ్ చేశారు. ఆ యాప్ పేరు ఏంటి? ఇది అనమాట. హమహర మౌసమ్ హర్గర్ మౌసమ్. మౌసమ్ అంటే వాతావరణం. దేనికని వన్ ఫిఫ్టీ యానివర్సరీ సందర్భం సందర్భంగా ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి. ఇప్పుడు కొద్దిగా స్టాటిక్ పాయింట్స్ తెలుసుకుంటే, director general of I M D, Indian meteorological department ఎవరు? ప్రెసిడెంట్ డైరెక్టర్ మృత్యుంజయ మొహోపాత్ర. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ కొద్దిగా. ఐఎండి అంటే ఏంటి? Indian meteorological department. Head quarters ఎక్కడ ఉందండి? ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే, world world most powerful armies రీసెంట్గా ఏదంటే అమెరికా అండి. America is the world with the most powerful army in the world. మన ఇండియా పొజిషన్ ఎంత ఉంది? India in the fourth position. Question ఎలా అడుగుతాడంటే, ఏ ఏ కంట్రీలు మన ఇండియా కన్నా ముందున్నాయి అని అడుగుతాడు అనమాట. ఏ కంట్రీలు ఉన్నాయి? అమెరికా ఉంది, రష్యా ఉంది, చైనా ఉంది. చైనా మనది ఫోర్త్ పొజిషన్లో ఉంది. పవర్ఫుల్ ఆర్మీస్ ఇది ఎలా చూస్తారంటే, మన దగ్గర ఉన్న సైనికులు, అబౌట్ ఆర్మీస్ ఆర్మీస్ మన దగ్గర ఉన్న సైనికులు, మన దగ్గర ఉన్న మొత్తం సామగ్రి, ఇవన్నీ మనం ఇయర్లీ ఎంత డబ్బు ఖర్చు పెడతాం ఆర్మీ మీద, ఇవన్నీ కాలిక్యులేట్ చేసి ఈ రిపోర్ట్ని రిలీజ్ చేస్తారనమాట. ఇక రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు కల్లా మోస్ట్ పవర్ఫుల్ అమెరికా, తర్వాత రష్యా, తర్వాత చైనా, తర్వాత మన ఫోర్త్ పొజిషన్ ఇండియా అనమాట మనది. ఇదిగో చూడండి, సిక్స్టీన్ ఐటమ్స్ అంటే ఫోర్సెస్, వెపన్స్ ఇవన్నీ ఎగ్జామిన్ చేసి ఏది పవర్ఫుల్ కంట్రీ అనేది నిర్ణయిస్తారనమాట. మనది ఫోర్త్ పొజిషన్. ఆ ఫోర్త్ పొజిషన్ గుర్తుపెట్టుకోండి. మనకన్నా ముందు ఏమేమి ఉన్నాయో గుర్తుపెట్టుకోండి. ఏంటి? యుఎస్ఏ, రష్యా, చైనా, ఇదనమాట. మన సెకండ్ అదే ఫిఫ్త్ క్వశ్చన్కి వెళ్తే, strongest currency in the world. Actually strongest Kuwait dinar అండి. ఎంత అంటే ఇన్ని రూపీస్ ఒక డాలర్. ఒక డా యాక్చువల్లీ మనం ప్రపంచ కరెన్సీని డాలర్స్తో డాలర్తో పోల్చి చూస్తామన్నమాట. ప్రతిదీ ఇప్పుడు ఏదైనా మన దేశానికి వేరే దేశానికి ట్రేడ్ జరిగితే మనం డాలర్స్లోనే పే చేస్తుంటాం ఎక్కువగా ఎక్కువగా ఏదైనా డాలర్స్తోనే. ఏ దే ఏ ప్రపంచ దేశాలన్నీ ఒక ప్రామాణిక ఒక కరెన్సీని తీసుకున్నాయి, అదే డాలర్ అనమాట. ప్రజెంటు మన కర ఇది కొలవడంలో కూడా డాలర్లోనే కొలుస్తారు. హయ్యెస్ట్ ఇదేంటి? Highest Kuwait dinar, Kuwait dinar అనమాట. యాక్చువల్లీ మన ఇండియన్స్ చాలామంది కువైట్ వెళ్ళిపోతారు డబ్బులు సంపాదించుకుందాం వాళ్ళు, కానీ ఎక్కువ మంది, ఎందుకంటే అక్కడ కాస్ట్ ఎక్కువ అనమాట, దాని యొక్క వాల్యూ ఎక్కువ. ఒక కువైట్ దినార్ అనే దానికి చాలా ఎంత ఒక కువైట్ మనకి ఇప్పుడు రూపాయి ఎలాగో అక్కడ అది కువైట్ దినార్ అంత అనమాట. ఒక దినార్ అంతా రెండు వందల డెబ్బై రూపాయలు.
రెండు వందల డెబ్బై పాయింట్ త్రీ రూపీస్ అనమాట. మనకి మన ఏ మన టెన్త్ పొజిషన్లో ఏముంది డాలర్ అనేది. మన rupee while rupee is the fifteenth position. ప్రపంచంలో ఉన్న కరెన్సీస్ అన్నీ పోల్చుకుంటే ఫస్ట్ కువైత్ దినారు, మనది fifteenth position, fifth position fifteenth పదిహేనో పొజిషన్. అదే డాలర్ అయితే tenth position, dollar tenth position, dollar tenth position అనమాట. గుర్తు ఒకటే పెట్టుకోండి, ఫస్ట్ది ఏంటి కువైత్ దినారు, మనది మనది ఫిఫ్త్ పొజిషన్, ఫిఫ్టీన్త్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే a uncommon love the early life of Sudha and Narayanamurthy. ఇది ఒక బుక్ అనమాట, ఒక పుస్తకం. దాన్ని రచించింది చిత్రా బెనర్జీ దివకరుణ కరుణి. యాక్చువల్లీ ఈ సుధా సుధా అండ్ నారాయణమూర్తి అంటే ఎవరంటే ఇన్ఫోసిస్ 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 వీళ్ళే ఫౌండర్స్ అనమాట. ఫౌండర్స్. ఇన్ఫోసిస్ అనే సాఫ్ట్వేర్ కంపెనీ ఉంటుంది, సాఫ్ట్వేర్ ఆల్రెడీ ఇంజనీరింగ్ చేసి ఉంటే మీకు కొద్దిగా ఐడియా ఉంటుంది. ఇన్ఫోసిస్ అనేది అదే వీళ్ళు ఫౌండర్స్ ఎవరు, సుధా అండ్ నారాయణమూర్తి. వాళ్ళ మీద a uncommon love early life of Sudha and Narayanamurthy అనే పుస్తకం ఒకటి రాశారు. ఆ రాసిన రైటర్ ఎవరు, చిత్ర బెనర్జీ దివకరుణి. ఇది పుస్తకం అనమాట. అసాధారణ ప్రేమ. యాక్చువల్లీ హిందీ ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకుంటేనే మంచిది, తెలుగులో కన్వర్ట్ చేసుకుంటే బాగోదు. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే ఇది కూడా పుస్తకమేనండి. యాక్చువల్లీ మన ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన ఎన్ని రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్నికైన నుంచి ఇప్పుడు వరకే ఫెర్టిలైజర్స్లో ఎటువంటి రిఫార్మ్స్ తీసుకొచ్చాడో దాని గురించి బుక్ రాశారనమాట. Fertilizer the future Bharat march towards fertilizer self sufficiency. మనం ఇప్పుడు ఇంతకుముందు ఫెర్టిలైజర్స్ అది చాలకపోతే ఇంపో ఇంపోర్ట్ అది చేసుకునే వాళ్ళమండి. ఇప్పుడు ప్రెజెంట్ ఎలా ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళమి, అంత రైతులకి వ్యవసాయం చేసుకునే వాళ్ళకి అంత ఫెర్టిలైజర్ అంత త్వరగా తక్కువ రేటుకే దొరికి కాదు. ఇవన్నీ వీటన్నిటి గురించి ప్రధానమంత్రి మోడీ వచ్చాక ఎటువంటి రిఫార్మ్స్ తీసుకున్నారో దాని గురించి చెప్పారనమాట ఈ బుక్లో. ఎవరు లాంచ్ లాంచ్ చేసింది వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధన్కర్. బట్ రాసింది ఎవరంటే మన chemicals and fertilizers minister Mukesh Mandaviya అనమాట. మనకి ఈ fertilizers the future Bharat march towards fertilizer self sufficiency book రాసింది ఎవరండి, మన chemicals and fertilizers minister Mansukh Mandaviya. ఈ పుస్తకాన్ని రాసింది ఈయన. లాంచ్ చేసింది ఎవరు, జగదీప్ ధన్కర్ వైస్ ప్రెసిడెంట్. ఈ పుస్తకం ఈ రెండు కూడా గుర్తుపెట్టుకుని కొద్దిగా ఇంపార్టెంట్ లాంటివి. ఇది ఎందుకంటే డైరెక్ట్గా మన ministry chemicals and fertilizers minister రాశారుగా, సో ఇటువంటి ఇంపార్టెంట్. ఫీఫా ఫుట్బాల్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగులో కొద్ది న్యూస్లో ఉన్నాయి. అది యాక్చువల్లీ ఈ ఈ అవార్డు ఫంక్షన్ అనేది లండన్లో జరిగిందనమాట. మనకి men's football footballer of the year the ఏంటి ఇయర్ ఎవరికి వచ్చింది, Lionel Messi.
Women Aitana బొన Bonmati. Men's coach of the year Pep Guardi Guardiola. Women's coach of the year Sarina Wiegman Wiegman అనమాట. యాక్చువల్లీ ఇది మెయిన్, ఈ గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు నాలుగు పేర్లు ఎన్ అడిగే ఛాన్స్ ఉంది. లియోనో మెస్సీ లియోనో మెస్సీ ఎక్కడ మనకి అర్జెంటీనా అర్జెంటీనా అనమాట. ఈసారి గూగుల్ చేయండి తెలుస్తుంది. యాక్చువల్లీ వీటి మీద ఈ మెయిన్ ఇంపార్టెంట్, ఈ కంట్రీస్ కూడా ఇంపార్టెంటే, కంట్రీస్ కూడా గుర్తుపెట్టుకోండి కొద్దిగా. మనకి ఈవిడ ఐతాను బొనమాటి స్పానిష్ అన్న స్పెయిన్ స్పెయిన్. ఈ కంట్రీస్ కూడా గుర్తుపెట్టుకోండి, countries and men's player of the year Messi, women player of the year Aitana బొ బొనమాటి. ఎక్కువ లేడీస్ని గుర్తు, లేడీస్ మాత్రం ఎక్కువ ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే వాళ్ళు ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ చేంజ్ అవుతూ ఉంటారు. ఎక్కువ లియోనో మెస్సీ మనకి రొనాల్డో వీళ్ళే ఎక్కువ ఇద్దరే వస్తుంటారు. బట్ లేడీస్ ఎప్పటికప్పుడు ఎయిర్కి ఎయిర్ చేంజ్ అయిపోతుంటారు. సో వీళ్ళు అడిగే ఛాన్స్ ఉంది. వాళ్ళు ఏ కంట్రీ అండి? స్పెయిన్, స్పానిష్ అనమాట. కోచెస్ కూడా గుర్తుపెట్టుకుంది. Men's women's men's women's goal pee goal keeper of the year Ederson Mary Earps. Actually FIFA అంటే ఏంటి? Federation of International Football Association. ఇది మనకి ఎక్కడుందంటే స్విట్జర్లాండ్, స్విట్జర్లాండ్లో ఉంది, జూరిచ్ స్విట్జర్లాండ్ ఇక్కడ ఉందన్న. The FIFA head quarters ఎక్కడుంది? ఇది జూరిచ్ స్విట్జర్లాండ్. ఇది కూడా అడిగే ఛాన్స్ ఉంది. ఫీఫా ఫీఫా ఎందుకంటే ప్రపంచంలో కల్లా అత్యధిక ఎక్కువ మంది వీక్షించే, అదే చూసే గేము ఫుట్బాల్ అండి. ఫుట్బాల్ మనం ఎక్కువ మన ఇండియాకి వస్తే క్రికెట్ ఎక్కువ చూస్తాం, కానీ ప్రపంచంలో కల్లా అయితే ఇదే ఫుట్బాల్. సో ఇది ఇటువంటి ఇంపార్టెంట్. దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది? జూరిచ్ స్విట్జర్లాండ్. అదే మన ఐసీసీది అయితే దుబాయ్లో ఉంది, ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. అదే football Federation of International Football Association Zurich స్విట్జర్లాండ్లో ఉంది. దీని ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఎవరు? గ్యానియో ఇన్ఫాంటినో. చాలా సంవత్సరాల నుంచి ఈయనే ఉన్నారు, గ్యానియో ఇన్ఫాంటినో. ఇదండి ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి, తప్పదు, ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడుగుతూ ఉంటాడు. హెడ్ క్వార్టర్స్ కూడా గుర్తుపెట్టుకోండి, ప్రెసిడెంట్ గుర్తుపెట్టుకోండి. అబ్రివేషన్ ఫీఫా అంటే ఇంటర్నేషనల్ ఈ Federation of International Football Association. తెలుగులో కూడా ఇచ్చాను చూడండి. అబ్రివేషన్ అనేది ఇంగ్లీష్లో చదివితేనే బాగుంటుంది. ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ రీసెంట్గా జరిగిందనమాట. అది ఎక్కడ? జనవరి ఈ జరుగుతుంది ప్రజెంట్, జనవరి సెవెంటీన్ నుంచి ట్వంటీ వరకునే. ఎక్కడ అంటే ఇది జప్ ఇది హర్యానాలో జరుగుతుందన్నమాట. హర్యానా, ఫరీదాబాద్ హర్యానా, ఫరీదాబాద్ హర్యానా. ఇందాక ఏం చెప్పాను? ఫరీదాబాద్ హర్యానా ఇందాక న్యూస్లో ఉంది. ఏంటి మనకి National Institute of ఇండ Customs and Indirect Tax and Narcotics headquarters ఇక్కడే ఉంది. అండ్ దీని ఈ రీసెంట్గా ఫరీదాబాద్ హర్యానా రెండుసార్లు న్యూస్లో ఉంది. అదే ఏంటి? National Institute of Customs Indirect Tax and Narcotics అనేది హెడ్ క్వార్టర్స్ ఇక్కడే ఉంది. Plus international India International Science Festival కూడా ఇక్కడే జరుగుతుంది. అదండి.
థీమ్ ఏంటండి ఇతివృత్తం? Science and technology public outreach in Amrit Kaal. Amrit Kaal Amrit Kaal అలాగని మీకు మొన్న ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎప్పుడు మనకి మన స్వతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది కదా, దీనికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఎప్పుడుతో నిండిందంటే మనకి రెండు వేల ఇరవై రెండుతో నిండింది. రెండు వేల ఇరవై రెండుతో నిండింది. రెండు వేల ఇరవై రెండు దీనికి అమృత్కాల్ అంటే నై రెండు వేల నలభై ఏడు లోపు రెండు వేల నలభై దీనికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కలిపామనుకోండి ఎంత వస్తుంది? టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వస్తుంది అనమాట. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఇదే అమృత్కాల్ అంటే ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల నలభై ఏడు మధ్య కాలాన్ని అమృత్కాల్ అంటారు. అమృత్కాల్ అంటే ఏంటంటే ఇందులో బాగా మనం డెవలప్ అయిపోవాలి. ఇప్పుడు డెవలపింగ్ కంట్రీ నుంచి డెవలప్డ్ కంట్రీగా మారిపోవాలని ప్రధానమంత్రి మోడీ యొక్క టార్గెట్ అనమాట. దాన్నే అమృత్కాల్ అంటారు. దాన్నే అమృత్కాల్ అని పేరు పెట్టిందే మోడీ గారు అనమాట. ఇందులో మన ఈ రెండు వేల నలభై ఏడు కల్లా మన economy third in the world, ప్రపంచంలో కల్లా మూడో ప్లేస్లో ఉండాలన్నమాట. ఇప్పుడు ప్రెజెంట్ మనది ఐదో ప్లేస్లో ఉంది, ఐదో ప్లేస్లో ఉంది. ఫిఫ్త్ ప్లేస్ నుంచి థర్డ్ ప్లేస్కి వచ్చేవాలి. అది టార్గెట్. అది టార్గెట్ మోడీ గారు పెట్టుకున్నారు. దాని అలా పెట్టుకోవడానికి నలభై ఏడు ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇరవై రెండు వేల ఇరవై రెండుకి ఎంత ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చి ఫార్టీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యింది మన స్వతంత్రం వచ్చి రెండు వేల ఇరవై రెండుకి. దానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పెడితే ఫార్టీ రెండు వేల నలభై ఏడు. ఇదే అమృతకాల్ అనమాట. ఈ మధ్య కాలాన్ని అమృతకాల్ అంటారు. అది ఇది ప్రతిదీ ఇలా మైన్యూట్గా గుర్తుపెట్టుకు గుర్తుపెట్టుకుంటే అంటే రీజనబుల్గా తెలుసుకుంటే మీరు ఆటోమేటిక్గా బట్ బైహార్ట్ చేయకుండా ఇలా జ్ఞాపకం ఉండి ఉండిపోద్ది అనమాట. ఎక్కడ జరిగిందండి? ఫరీదాబాద్ హర్యానాలో జరిగింది. ఎన్ని ఎన్ని కంట్రీస్? ఇరవై రెండు కంట్రీస్ పాల్గొన్నాయి అనమాట. యాక్చువల్లీ మన ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ ఎప్పటి నుంచి ఆర్గనైజ్ చేశారు? రెండు వేల పదిహేను నుంచి స్టార్ట్ చేశారనమాట. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే ఇది తెలుగులో ఉంది, తెలుగులో చదవండి, తెలుగు మీడియం క్యాండిడేట్స్. సరియు మీకు ఎప్పుడూ చెప్తానే ఉన్నా, అయోధ్య గురించి వచ్చినప్పుడల్లా అయోధ్య ఏ నది ఒడ్డున ఉంది అలాగని సరియు నది ఒడ్డున ఉంది. సరియు రివర్, సరియు నది ఒడ్డున ఉందన్నమాట. ఈ ప్రజెంట్ సరియు నది నదిలో ఫస్ట్ ఇండియాస్ ఫస్ట్ ఇండియాలోనే మొట్టమొదటి సోలార్ పవర్డ్ బోటు, అదే బోట్ అంటే పడవలు, సోలార్ సం సోలార్ పవర్డ్ బోట్స్ని స్టార్ట్ చేశారనమాట ఈ సరియు రివర్లో. ఇది ఎక్కడ? అయోధ్యలో ఉంది. అయోధ్య నది, దీని నది ఒడ్డునే అయోధ్య ఉందన్నమాట. అందుకు దీనికి ఇంపార్టెన్స్ ఉంది దీనికి. అదే ఉత్తరప్రదేశ్లో మనకేముందండి? ఉత్తరప్రదేశ్లో వారణాసి ఉంది. వారణాసి వారణాసి ఏ నది ఒడ్డున ఉంది? గంగా నది ఒడ్డున. వారణాసి కూడా most famous city. Uttar Pradesh is set to launch India's first solar powered boat on the Saryu river in Ayodhya. Okay, రీసెంట్గా నిన్న కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకున్నాం. ఏంటి, మనకి ఈ విగ్రహం ఉంది కదా, మనకి జనవరి ఇరవై రెండున రాముని యొక్క విగ్రహం జనవరి ఇరవై రెండున ప్రతిష్ట ప్రతిష్ట మోడీ గారు ప్రతిష్ట చేయబోతున్నారు అనమాట. చేయబోతున్నారంటే అప్పుడు అప్పుడు దాకా కళ్ళకి గంత కట్టేసి ఉంటుంది. ఇప్పుడు మనం సపోజ్ మన వినాయకుడి పండగకి కూడా మనం వినాయకుని తెచ్చుకున్నప్పుడు కళ్ళకు గంతలు కట్టి తెస్తాం అనమాట. ఆ రోజు తీస్తారు అనమాట కళ్ళకు గంతలు. ఈ ఆ రోజు ప్రతిష్ట చేయబోయే మందిరాన్ని ఈయన రూప రూపకర్త అనమాట, శిల్పి ఎవరు ఆయన?
అర్జున్ యోగిరాజు అర్జున్ యోగిరాజు ఈ మన ఈ విగ్రహాన్ని ఎలా దేంతో చేశారు? Black rock black rock దీన్నే తెలుగులో ఏమంటారు? కృష్ణశిల, కృష్ణ శిల శిల అంటారు అనమాట. కృష్ణశిల. ఇది కూడా రా దే ఏ రాయితో చేశారని కూడా అడిగే ఛాన్స్ ఉంది, ఎక్కువ ఛాన్స్ ఉంది. మన ఎవరు? అర్జున్ యోగిరాజు. ఈయన కూడా కొద్దిగా ఇంపార్టెంట్ అదండి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే ఓల్డెస్ట్, ఇది obituary, oldest Olympian and former hockey player Ajit Singh Gill dies at nineteen forty తొంభై ఐదు సంవత్సరాల్లో చనిపోయారు అనమాట. అక్కడికి వచ్చేసరికి క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే, రీసెంట్గా అజిత్ సింగ్ గిల్ చనిపోయారు కదా, ఆయన ఏ యొక్క ఏ స్పోర్ట్స్కి సంబంధించిన వాడు అని అడిగే ఛాన్స్ ఉంది. ఏ స్పోర్ట్కి? హాకీకి సంబంధించి. ఆయన ఏ ఏ దేశం దేశానికి సంబంధించిన వాడు? సింగపూర్. యాక్చువల్లీ అజిత్ సింగ్ గిల్ అనేది ఇండియా ఇండియన్ పేరులో ఉంది కదా, సిక్కు పేరులో ఉంది కదా, అలాగే ఇండియా అనేసుకుంటాం, బట్ అలా కాదు, సింగపూర్ ఓల్డెస్ట్ ఒలింపియన్ అదనమాట. నిన్న కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకున్నామండి లాంబర్ట్ ఫిషర్, ఇదొక అంటార్క్టికా ఖండంలో ఉంది, అలాగని కూడా డిస్కస్ చేసుకున్నాం. న్యూస్లో ఉంది. అది ఏంటి? వాల్కనోవా, ఐస్బర్గా, గ్లేసియరా, సైక్లోనా? లాంబర్ట్ ఫిషర్ అనేది ఏంటి? అగ్నిపర్వతమా, మంచుకొండ, హిమనీనదమా, తుఫానా? మీరు కామెంట్లో ఆన్సర్ చేయండి. అదొకటేనండి. ఒకవేళ మీకు కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అంటే మీకు కంటెంట్ నచ్చుతుందా లేదా అనేది నాకు ఒక కొంత డౌట్గా ఉంది. మీకు ఎలా మీ ఏమన్నా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి, అంటే దానికి తగ్గట్టు నేను మార్చుకుంటాను. ఓకే అండి, దీ నేను చెప్పిన ప్రతి పీడిఎఫ్ మీకు ఫ్రీగా EXAM TRICKS యాప్లో అప్లోడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏమన్నా మిగిలితే రేపు డిస్కస్ చేసుకుందాం. ఓకే అండి.